Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పాల ఐస్ క్రీమ్ అండి. మనం బయట ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఈ పాల ఐస్ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఐస్ క్రీమ్ అని అడుగుతుంటారు కదా, ప్రతిసారి బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అది కొంచెం వేడైన తర్వాత ఒక 3 లేదా 4 చెంచాల సేమియాని వేసుకోండి. మీకు సేమియా ఎక్కువ వద్దు అనుకుంటే, లైట్గా కావాలి అనుకుంటే కొంచెం ఒక స్పూన్ తగ్గించి అయినా వేసుకోవచ్చండి. ఒక 3 స్పూన్స్ వరకు అట్లా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. దీంట్లోకి నెయ్యి కానీ ఏమి యాడ్ చేయకుండానే వేయించుకోండి. చూడండి, ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మనకి కొంచెం కలర్ వచ్చేంత వరకు, చూడండి ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత ఒక 2 కప్స్ వరకు పాలని యాడ్ చేసుకోండి. పచ్చి పాలైనా పర్లేదు, వేడి చేసిన పాలైనా పర్లేదు. 2 కప్స్ పాలు వేసిన తర్వాత మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మరగనివ్వండి. మనకు సేమియా అనేది మరి మెత్తగా ఉడకకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కండెన్స్డ్ మిల్క్ ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే పాల పొడి అయినా వేసుకోండి, లేదు అది కూడా లేకపోతే ఓన్లీ షుగర్ వేసైనా మీ టేస్ట్కి సరిపోయేటంత షుగర్ వేసేసి చేసుకోండి. ఆప్షన్ అండి, మన దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూడండి, సేమియాని కొంచెం ఇలా ప్రెస్ చేసి చూడండి, కొంచెం ఇలా కట్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా కాకూడదండి. ఇప్పుడు దీంట్లోకి వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేదంటే ఇలాచి పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగైన తర్వాత ఇలా మన దగ్గర గ్లాసులు ఉంటాయి కదా, మీ దగ్గర ఏ గ్లాసెస్ ఉంటే దాంట్లో వేసేసుకోండి. ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే దాంట్లో వేసుకోండి, లేదు అనుకుంటే ఇలా గ్లాస్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్లాస్టిక్ కవర్తో దాన్ని క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు కొంచెం ఇలా టైట్గా పట్టేసుకొని మనకి దీనికి రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా అయితే మనకు ఐస్ అనేది లోపల ఫామ్ కాకుండా ఉంటుంది. ఇలా టైట్గా వేసుకున్న తర్వాత ఒక నైఫ్తో కొంచెం ఇలా హోల్ చేయండి, ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టడానికి. ఇలా హోల్ చేసిన తర్వాత మధ్యలో దీంట్లోకి ఐస్ క్రీమ్ స్టిక్ పెట్టేసేయండి. మీ దగ్గర ఈ ఐస్ క్రీమ్ స్టిక్ లేకపోతే ఏదైనా స్పూన్ అయినా పెట్టినా పర్లేదు. ఇంట్లో పెట్టేసి ఒక 8 అవర్స్ వరకు అందులోనే ఉంచేసేయండి. నైట్ మొత్తం ఉంచిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కవర్ మొత్తం తీసేసేయండి. ఇలా ఇప్పుడు కూల్గా ఉంటుంది కదా, మనం చేతితో ఇలా రబ్ చేసినట్టు చేస్తే మనకు ఈజీగా వచ్చేస్తుంది ఐస్ క్రీమ్ అనేది. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇలా రబ్ చేయండి. ఇలా రబ్ చేస్తే మనకు లూజ్ అయిపోతుంది చూడండి. ఇలా ఇప్పుడు తీసేసుకోవచ్చు. అంతే అండి, మనకి ఎప్పుడు ఐస్ క్రీమ్ తినాలనుకున్నా ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, సేమియాతో పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఇలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి మీరు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఐస్ క్రీమ్ ఇంట్లో చేయడం పెద్ద కష్టమేం కాదండి. ఈ మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.